హాయ్, నమస్తే అండి. Mega9 టీవీకి స్వాగతం. ఇప్పుడు మనం కపిల్ అగ్రి అని చెప్పాం కదా, ఇట్లా 14 రకాల అది ఫ్రూట్స్ ప్లాంట్స్ అని చెప్పాం కదా, దాంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ చాలా వెరైటీస్ మనం చూసుకుంటూ వచ్చాం కదా. దీంట్లో ఇది వచ్చి జాక్ ఫ్రూట్, అది పనస. పనసలో ఏ వెరైటీ సాగు చేస్తున్నారు? ఇది ఇంచుమించుగా 2 ఎకరాలు 3 ఎకరాల్లో సాగు చేస్తూ ఉన్నారు. ఇది కూడా హై డెన్సిటీ farming. అయితే ఎన్ని మొక్కలు పడినాయి, ఎన్ని సంవత్సరాలు అయింది ప్లాంటేషన్ చేసి, దీనికి అసలు ఎట్లాంటి మేనేజ్మెంట్ ఎట్లాగా వర్కౌట్ అవుతుంది ఏంటి అన్నది మనం ఇక్కడ మన ఈశ్వర్ ఉన్నారు, కపిల్కి సంబంధించిన వ్యక్తి, దానితో అడిగి మనం తెలుసుకుందాము. సార్ నమస్తే.
నమస్తే సార్.
ఇప్పుడు మనం ఈ పనస వేశారు కదా, ఇది ఏ వెరైటీ, ఎప్పటి నుంచి సాగు చేస్తున్నారు సార్?
ఇది కొంకన్ ప్రొలిఫిక్ వెరైటీ సార్. ఈ చెట్ల వయసు వచ్చేసి 7 సంవత్సరాలు అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఈ సంవత్సరం నుంచి మనకి కాయ అనేది రావడం స్టార్ట్ అయింది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఒక చెట్టు నుంచి ఆల్మోస్ట్ ఎన్ని కాయలు వస్తున్నాయో చూడొచ్చు. ఇది కూడా మన సేమ్ హై డెన్సిటీ పద్ధతి, ఇజ్రాయెల్ టెక్నాలజీ యూజ్ చేసి చేస్తున్నాం. చెట్టుకి చెట్టుకి 5 అడుగుల దూరం అనేది పెడుతున్నాం సార్ దీన్ని.
అసలు ఏంటి అసలు ఈ వెరైటీ ఎందుకు ఎన్నుకున్నారు? అసలు నార్మల్ అది మన మామూలు రైతులు వాడేదానికి దీనికి డిఫరెన్స్ ఏంటి? ఇది ఫ్రూట్ వెరైటీ అయినా లేకపోతే కూర వెరైటీయా?
ఇది ఫ్రూట్ వెరైటీ సార్. ఇట్లనే మనం ముందు పండు అనేది ముందుగా తీసుకున్నట్లయితే కూర వెరైటీగా కూడా వాడచ్చు. ఈ కొంకన్ ప్రొలిఫిక్ ఎందుకు తీసుకున్నాము అంటే మేము ఇది ఇందులో కూడా గ్రాఫ్టెడ్ వెరైటీ అనమాట. ఇది గ్రాఫ్టెడ్ వెరైటీ అంటే మనకి తక్కువ వయసులోనే ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. మనకి చెట్ల వయసు వచ్చేసి ఒక 6.5 సంవత్సరాలు 7 సంవత్సరాలు అవుతుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక చెట్టు నుంచి ఎన్ని కాయలు వస్తున్నాయని కూడా మీరు చూడొచ్చు ఇక్కడ అనేది.
అవునవును.
నార్మల్గా farming చేసేటోళ్ళు భూమి ఉన్నప్పుడు ఒక చెట్టు 2 చెట్లు వేసుకుంటారు. కానీ దీన్ని కూడా మేము ఏంటంటే ఒక ఎక్స్పెరిమెంట్ పర్పస్ హై డెన్సిటీ విధానంలో సాగు చేస్తున్నాం అనమాట.
ఓకే ఓకే ఈశ్వర్ గారు, ఇప్పుడు మనం ఏంటంటే నేను ఎక్కువగా పనస అన్నది ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ చూశాను. అంటే నల్లరేగడి ఎక్కువ అనుకూలం అనమాట దీనికి.
అవును సార్.
అయితే మరి రెడ్ సాయిల్ ఎక్కువగా ఉన్నట్టుంది ఇక్కడ, మరి రెడ్ సాయిల్ ఇది అనుకూలమేనా?
ఇది అనుకూలమే సార్. ఇది సాయిల్ అనేది అనుకూలమే. దీనికి ఏంటంటే మన చెట్టుకి ఎక్కువ నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. ఉభయ గోదావరి జిల్లాలో ఏంటంటే మనకి నీళ్ళు ఎక్కువ దొరుకుతాయి, సమృద్ధిగా దొరుకుతాయి. అదేవిధంగా మనం కూడా ఈ చెట్టుకు కూడా హై డెన్సిటీ విధానం ఇచ్చినప్పుడు చెట్టుని హైట్ గ్రో అవ్వనివ్వకుండా మనం ప్రూనింగ్ అవి చేసుకుని సరైన ఎరువులు ఇచ్చుకుంటూ వాటర్ అనేది సమృద్ధిగా ఇచ్చుకున్నప్పుడు ఏంటంటే ఇది కూడా హై డెన్సిటీ విధానంలో కూడా మనకి మంచి దిగుబడి తీసుకోవచ్చు అనమాట.
అవునవును అవును. అది ఇప్పుడైతే ఎకరానికి ఎన్ని మొక్కలు పడినాయి? అసలు రోకి ఇప్పుడు మనం చూసాం కదా, ఇది రోకి ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేశారు, మొక్క మొక్కకి ఎంత డిస్టెన్స్ మెయింటైన్ చేశారు మీరు యాక్చువల్గా?
ఇది కూడా హై డెన్సిటీ సాగు కాబట్టి మొక్కకి మొక్కకి 5 అడుగుల దూరం అనేది పెట్టుకున్నాం సార్. సాలుకి సాలుకి అనేది మనం చూసుకున్నట్టయితే కనుక 16 అడుగులు అనేది ఇచ్చాం. ఈ 16 అడుగుల వల్ల ఏమవుతుందంటే ఒక ఎకరానికి 600 నుంచి 700 చెట్ల వరకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇందులో
మొక్క పెట్టిన దగ్గర నుంచి ఇయర్ మొత్తంలో ఎట్లాంటి మేనేజ్మెంట్ తీసుకోవాలంటారు? దీంట్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే దీనికి మంచి ఈల్డ్ సాధించవచ్చు అని మీరు అనుకుంటున్నారు?
మన సీజన్ స్టార్టింగ్ అంటే మన ఫ్లవరింగ్ అది కొంచెం ఫ్రూటింగ్ స్టార్ట్ అయిందంటే డిసెంబర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అయింది సార్. మనం ఇది చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ ఎండింగ్ నుంచి కూడా మనకి కాయ కుళ్ళు ఉంటుంది అన్నమాట. పిందె ఏదైతే స్టార్ట్ అవుతుందో ఇది కాయ కుళ్ళు అనేది ఒక ఇబ్బంది పెడుతూ ఉంటుంది ప్రతి పనస చెట్టుకు అనేది సహజం అనమాట.
అవును అవును.
దీనికోసం మనం ముందుగానే వేప నూనె అలాగే అగ్నాస్త్ర కానీ జీవామృతం అనేది మనం బెడ్ల మీద పోస్తూ ఉంటాం.
అంతే ప్రకృతి విధానంలోనే ప్రకృతి ఎరువుల్ని అది పెస్టిసైడ్స్ని వాడుతూ ఉంటారు ఎక్కువగా, అంతే కదా?
అవును సార్, ఎక్కువ అయితే దానికే పోతాం సార్ మనం. ఈ చెట్లకి సున్నం అంటారా, మనకి స్టెమ్ బోరర్ రాకుండా ఈ విధంగా మనం కాపాడుకోవాలన్నమాట.
దీంట్లో ఇది ఏసీ ఎన్ని సంవత్సరాలు అంటున్నారు మీరు?
7 సంవత్సరాలు అవుతుంది సార్.
7 సంవత్సరాలకి. ఇప్పుడు క్రాప్ అసలు యాక్చువల్గా ఎన్ని సంవత్సరాల నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్రాప్ అనేది?
ఎక్స్పెక్ట్ అనేది 4వ సంవత్సరం నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్. మనం నార్మల్గా చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద చెట్లకి చెట్లు ఎక్కి తెంపే అంత ఇబ్బంది పరిస్థితులు ఉంటాయి. ఈ హై డెన్సిటీ విధానం ఏంటంటే మన చేతికే అందేస్తాయి కాయలు అనేవి.
అవునవును
అదొకటి. మనకి బెడ్ ఉండడం వల్ల ఏంటంటే వర్షాకాలం ఎక్కువ నీళ్ళు పడినప్పుడు వర్షాకాలం వేరుకులు తెగుల నుంచి కానీ కాయలకి ఎటువంటి ఇబ్బంది కానీ ఉండదు అనమాట.
అవునవును. అసలు పనసలు మరి ఏంటి, ఎట్లాంటి తెగుళ్ళు ఏమైనా మీకు ఏమైనా వచ్చినట్టు ఏమైనా అనిపించినాయా?
సార్
మీకు ఎట్లాంటి తెగుళ్ళు వచ్చినాయి?
ఈ పంటలో అయితే మనకి
రైతులు ఏమైనా దీన్ని ఈ వెరైటీని సాగు చేయడం చూసారా ఎక్కడైనా?
రైతులు ఎక్కువ ఎక్కడ సాగు చేయలేదు సార్. మనమే ఇది ఫస్ట్ టైం అన్నమాట కొంకన్ ప్రొలిఫిక్ వెరైటీ అనేది మన తెలుగు రాష్ట్రాల్లో.
మరి ఈ వెరైటీ అసలు ఇదేంటి, అసలు దీని వెరైటీ ప్రత్యేకత ఏంటి అసలు?
వెరైటీ ఏంటంటే ఇది మీడియం సైజ్ గ్రో అవుతుంది సార్. కాయ అనేది కొంచెం మనకి షెల్ఫ్ లైఫ్,
మరి తొనలు ఉంటుంది, తొనలు లోపల అట్లా ఎట్లాంటివి ఎన్ని ఉంటాయి, ఎట్లా ఏంటని ఉందా ఐడియా వచ్చి?
తొనలు అనేవి మనకు ఒక కాయ నుంచి కూడా మనం నార్మల్ పెద్దగా తీసుకున్న బదులు మీడియం ఉంటుంది కాబట్టి తొనల శాతం ఎక్కువ ఉంటుంది. తొన అనేది స్వీట్నెస్ బాగా ఎక్కువ ఉంటుంది సార్.
స్వీట్నెస్ ఏమైనా?
మనం దీన్ని చూసుకున్నది స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. కింది దశలో తీసుకున్నప్పుడు కూరకు అనుకూలంగా ఉంటుంది సార్.
అయితే ఇప్పుడు మనకి ఇది naturalfarming కొద్ది ఎక్కువ దీంట్లో అనుసరిస్తున్నట్టున్నారు కదా, అది దీంట్లో డ్రెంచింగ్ చేసినట్టు కనపడుతుంది కదా, అంటే ఇది ఎట్లా డ్రెంచింగ్ చేశారు, ఏంటి విధానం ఏంటి అసలు డ్రిప్?
అవును సార్. ఈ ద్రవజీవామృతం ఏదైతే ఉందో మన దేశీయ ఆవుల నుంచి పేడ మూత్రం కలెక్ట్ చేసి దాన్ని ఒక వారం రోజులు ఫెర్మెంటేషన్ చేస్తాం సార్, బెల్లం కలిపి దాంట్లో. దీనివల్ల ఏమవుతుందంటే మొక్కకు అవసరమైన సూక్ష్మజీవుల శాతం అనేది పెరుగుతుంది అనమాట. ఇట్లా పెరిగినప్పుడు అది మొక్కకి అందించినప్పుడు మనం ఈ డ్రెంచింగ్ పద్ధతిలో వేసినప్పుడు ఏమవుతుంది అంటే చెట్టు శాఖీయ దశ కానీ కాయ యొక్క స్వీట్నెస్ అనేది పెంచడానికి ఇది ఒక ఉదాహరణ ఉపయోగపడుతుంది సార్. ఇది మనం
మరి అది అసలు దీనికి ఒక అమౌంట్ అంటూ ఉంటుంది కదా, ఇప్పుడు ద్రవ జీవామృతం ఎన్ని లీటర్లు ఇవ్వటం అట్లా ఏమైనా ఉందా, లేదా ఒక మాస్టర్గా ఇచ్చుకుంటా పోతా ఉన్నారా?
organic కాబట్టి సార్ మనం ఎక్కువ ఇచ్చినా ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. organic లో మనం ఏది ఇచ్చినా సరే చెట్టు ఎక్కువ ఇచ్చినా సరే మంచిగానే రెస్పాండ్ అవుతుంది. కానీ ఇదైతే మాత్రం మేము వారానికి 10 రోజులకు ఒకసారి ప్రతి చెట్టుకి ఒక 2 లీటర్ల చొప్పున పడుతూ ఉంటుంది అనమాట.
అవును. ఇంకా ఇది ఇంకా న్యాచురల్ పద్ధతిలో మీరు ఇంకేమైనా ఎరువులు అట్లాంటివి ఏమైనా ఇస్తూ ఉంటారా?
ఇంకా ఎరువులు అంటే మనం కింద చూసుకున్నట్లయితే సార్ ఇట్లా మనం ఈ వేరుశనగ పంటను అనేది ఇక్కడ వేసుకోవడం జరిగింది సార్. ఇది మనం వేరుశనగ తీయాలని ఇంటర్ క్రాపింగ్ తీసుకోవచ్చు.
ఇంటర్ క్రాప్స్
దీని ద్వారా చీడపీడల నివారణ కూడా కొంచెం తగ్గుతుంది సార్ మన ఇంట్లో వేరుశనగ వేసుకోవడం వల్ల.
అవునవునవునవును. ఇకపోతే డ్రిప్ ఉన్నది కదా, డ్రిప్ మరి వేసినప్పుడు ఈ డ్రిప్ ఏంటి, దీని ప్రత్యేకత ఏంటి అసలు? ఇప్పుడు దీంట్లో అసలు ఇది ఎట్లాంటి టెక్నాలజీ వాడారు, ఈ డ్రిప్ ఏంటి అసలు, దీని గురించి చెప్పండి ఒకసారి.
ఇది వచ్చేసి నెటాఫిమ్ కంపెనీ సార్ మేము వాడేది డ్రిప్ టెక్నాలజీ. అలాగే ఆటోమేషన్ అనమాట. మనం ఒక చెట్టుకి ఎన్ని లీటర్లు పెట్టాలి అనేది కూడా మనం కంప్లీట్ ప్రోగ్రామింగ్ అనమాట.
ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది.
ఆటోమేటిక్గా మీరు ఒక చెట్టుకి ఒక రోజుకి 20 లీటర్లు పంపాలి అనుకుంటే కనుక అది గంటలో ఒకసారి పోవచ్చు, లేదా అరగంటలో ఒకసారి పోవచ్చు. రోజుకి 2 సార్లు వెళ్తుంది. నీళ్ళు వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే ఒక చెట్టుకి 20 లీటర్లు అది డిశ్చార్జ్ పెట్టుకుంటుంది అనమాట ప్రోగ్రాంలో.
అవునవును, అది టైం సెట్ చేసేస్తారు మనం.
అట్లా పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, మనం టైం సెట్ చేసేస్తాం, ఆ టైంలో తిరుగుతుంది. ఒకవేళ ఆ టైంలో పవర్ ప్రాబ్లం వచ్చినా కూడా మళ్ళీ 24 గంటల లోపల ఆ ప్రోగ్రామ్ ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ కూడా కవర్ అయిపోతుంది అనమాట సార్.
ఇది దీనికి మా నార్మల్ డ్రిప్ చూసుకుంటే బయటికి బడ్స్ కింద కనపడుతూ ఉంటాయి కదా, దీంట్లో ఏం బడ్స్ కనపడట్లేదు.
ఎస్ సార్.
ఏంటి అసలు దీనికి దానికి తేడా ఏంటి? ఇది అటు ఇటు కదిలిపోవట్లేదు కదా, ఏంటి ఇది ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు దీనికి అసలు?
ఇది కదలకుండా ఉండడం కోసం ఏంటంటే మనం ఇది ఐరన్వి యాంకర్ లెక్క పెడతాం సార్. ఇక్కడ మనం చూసుకోవచ్చు మీరు, ఐరన్ యాంకర్స్ పెట్టాం. ఇది దీనివల్ల మనం ఏదైతే వీడింగ్ చేసుకున్నప్పుడు కానీ ఈ జీవామృతం పోసుకున్నప్పుడు కానీ డ్రిప్కి ఎటువంటి కదులుదల ఉండదు.
అవునవునవును, అది మొక్కకి దగ్గరలో నుండి మొక్కకి సేఫ్టీ అక్కడే పడుతుంది అన్న వాటర్, వేరే చోట పడకుండా వేస్ట్ కాకుండా.
అవును సార్. ఇంకోటి ఏంటంటే మనం డ్రిప్ మీరు అడిగారు కదా బయటికి డ్రిప్పర్స్ లేవు అని, ఇది ఇన్వాల్వ్ డ్రిప్ అనమాట.
అవునవును అవునవునవును, ఇన్బిల్ట్.
మనకి లోపలే ఎస్ సార్, ఈ లోపల ఏంటంటే ఫిల్టర్ ఉంటుంది అనమాట.
ఆహాహా.
ఈ లోపలే ఫిల్టర్ ఉండి దీనికి ఒక హోల్ ఉంటుంది. ఈ హోల్ నుంచి ఏదైతే ఉందో అక్కడ వాటర్ వస్తుంది అనమాట. మీరు ఇక్కడ చూడొచ్చు,
అవునవును అవునవును,
ఇక్కడ ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి వాటర్ డిశ్చార్జ్ అవుతుంది అనమాట. మనకి డ్రిప్పర్తో సంబంధం లేదు, ఇందులోంచి వాటర్ ఫ్లో అవుతుంది అని మీరు ఇక్కడ చూసుకున్నైతే ప్రతి చోట ఒకే రకంగా పడుతుంది వాటర్ అనేది.
డిశ్చార్జ్ మొక్కకి ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈశ్వర్ గారు, ఇప్పుడు ఈ పనస ఉంది కదా, దీనికి కొంత వాటర్ ఎట్లా ఇస్తే కొంత ఇతర ఫ్రూట్ మొక్కల కంటే కూడా కొద్దిగా ఎక్కువ వాటర్ అవసరం పడుతుంది కదా, ఎట్లా ఇస్తే బాగుంటుంది అంటారు?
అవును సార్.
దీనికి వాటర్ మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది అంటారు?
దీనికి డ్రిప్ ద్వారానే ఇవ్వాలి, కాకపోతే ఇచ్చేది నీటి తళ్ళు అనేది పెంచుకోవాలి సార్. ఇప్పుడు రోజుకి ఒకసారి 2 సార్లు ఇచ్చేది ఎట్లా అంటే 3 సార్లు 4 సార్లు ఇచ్చుకోవాలి, విభజించి ఇచ్చుకోవాలన్నమాట. నీళ్ళు తడి ఎక్కువ ఉండాలన్నమాట.
తక్కువ టైంలో ఎక్కువ తడి ఉండాలి, ఎక్కువ తడి.
తడి ఎక్కువ ఉంటే ఏంటంటే మనకి కాయలు మంచిగా పెరుగుతాయి, మంచి ఫ్రూటింగ్ పర్సంటేజ్ వస్తుంది సార్.
ఇకపోతే మరి ఫెర్టిలైజర్స్ విషయంలో కానీ ఫెర్టిలైజర్ కనపట్లేదు ఎక్కడ కదా, అంటే ఇది మామూలు ఇది రసాయన ఎరువుల్లో ఏమి ఇస్తున్నట్టుగా ఏం కనపట్లేదు.
అవును సార్. లేదు సార్,
అంటే ఏమైనా ఫెస్టిగేషన్ టైప్లో ఏమైనా ఇస్తారా? ఇది ఏంటి ఫెస్టిగేషనే?
మేము మొత్తం ఇచ్చేది ఫెర్టిగేషనే సార్. ఈ నెటాఫిమ్ టెక్నాలజీ ఏంటంటే మనం ఒక చెట్టుకి ఎన్ని గ్రాములు పోవాలనేది కూడా మనం ఒక ప్రోగ్రామ్ పెట్టుకుంటాం సార్. మనం ఏదైతే ఎరువు నీటిలో కరిగే ఎరువులు కలిపినామో ఆ ద్రవరూపంలో కలిపినప్పుడు ఏమవుతుంది అంటే అది డివైడ్ చేస్తుంది అనమాట.
అవునవును, ద్రవరూపంలో ఉండే.
మనం ఒక చెట్టుకి ఇన్ని గ్రాములు పోవాలి, ఎంత శాతం వేయాలి, ఏ ఏ ఎరువులు వేయాలని కూడా కంప్లీట్ ప్రోగ్రామ్ ద్వారా పంపిస్తాం అనమాట.
అవునవును. ఇట్లా అంటే ఇప్పుడు అయితే మరి ఇదంతా మొత్తం లేబర్ ఎక్కువ మంది లేబర్ని పెట్టి ఈ ఫెర్టిలైజర్స్ అదే ఘన రూపంలో ఉన్న ఫెర్టిలైజర్స్ అన్ని మొక్క మొక్క ఇచ్చుకుంటే వెళ్ళినా కొన్ని మొక్కలకు అందవు కదా.
అందో సార్.
అయితే ఇది ఫెస్టిగేషన్ అనేది ఇస్తే మొత్తం వాటర్ డ్రిప్ ద్వారా వచ్చి ప్రతి మొక్కకి సఫిషియెంట్గా అందుతూ ఉన్నది, అంతే కదా. ఇది టెక్నాలజీ వచ్చి అది అందుకోసమని చూసారు కదండి.
అంతే సార్, అంతే సార్, అంతే సార్.
ఇప్పుడు మన ఈశ్వరి చెప్తున్నారు కదా, ఇది నియర్లీ 2 ఏకర్స్లో ఇది పనస సాగు చేస్తూ ఉన్నారు కదా, దీంట్లో హై డెన్సిటీ అండి. ఇది ఇంచుమించుగా చూసారు కదా, రోకి ఎంత గ్యాప్ ఉందో, ఎక్కువ నార్మల్ దానికి పడేదానికే ఎక్కువ మొక్కలే పడతాయి, చాలా ఎక్కువ మొక్కలు పడతాయి. ఈల్డ్ కూడా అదే విధంగా ఉంటుంది. ఫస్ట్ టైం అయితే 7 ఇయర్స్ బ్యాక్ ఇది పంట పెట్టారు. అది బయట రైతులు సాగు చేసే వెరైటీ కంటే ఇది వేరే డిఫరెంట్ వెరైటీని పట్టుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ సాగు చేస్తున్నారు. ఈల్డ్ అయితే మీరు చూడొచ్చు, కాయ అయితే సైజ్ ఈల్డ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. చూడండి మీరు సైజ్ అయితే ఇది చూసారు కదా ఎట్లా ఉందో, ఈ కాయ అయితే చూసారు కదా, ఈల్డ్ అయితే ఎట్టి పరిస్థితుల్లో మనం తగ్గలేదని చెప్పుకోవచ్చు. చూడండి ఇది పనస కూడా మీకు తెలుసు కదా, పనస అన్న వచ్చేప్పుడు ఈ కొమ్మలకి ఈ మొదలై కాస్తూ ఉంటాయి కదా. మన సఫిషియంట్ ఫ్రూట్ అయితే అనుకున్నంత ఈల్డ్ అయితే వస్తున్నట్టుగా మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. ఇదైతే మాత్రం 2 ఏకర్స్లో హై డెన్సిటీలో మనకి సాగు చేశారు. ఈ కపిల్ అగ్రో ఫామ్లో 7 ఇయర్స్ నుంచి ఇది ఈ పంట గ్రో చేస్తున్నారు, ప్రయోగాత్మకంగా చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఈల్డ్ అయితే మనకి ఇది సక్సెస్ అని మనం చెప్పుకోవచ్చు. ఈ క్రాప్ అయితే ఇదండి. ఇప్పుడు ఇది ఇంత ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంది. ఇంకొక నెల ఏం సార్ ఈశ్వర్ గారు, ఇప్పుడు ఒక ఇంక నెలనే ఫ్రూట్
ఒక నెల 15 రోజులు, నెల 20 రోజుల నుంచి ఒక పండు అనేది తీయేసుకోవచ్చు, హార్వెస్టింగ్ తీయేస్తారు.
హార్వెస్టింగ్ వచ్చేస్తుంది. మీకు చూసారు చెప్పారు ఈశ్వర్ గారు ఏం చెప్తున్నారంటే ఇప్పుడు మనకి ఒక నెల నెల 15 రోజుల నుంచి అంటే ఒక మ్యాక్సిమం ఆల్రెడీ ఫ్రూటింగ్ పండు స్టేజ్కి వచ్చేస్తుంది. ఇది తయారైన తర్వాత ఒక నెల 15 రోజులకి మనకి ఫ్రూట్ మనకి మార్కెట్కి వస్తుంది. ఇది క్వాలిటీ అయితే మాత్రం మిగతా అంత సైజు పెద్దది భారీ సైజులో ఉండదు, కానీ లోపల మంచి స్వీట్నెస్ ఉంటుంది, ఫ్రూట్ ఎక్కువ తొనలు కూడా ఉంటాయి. సో ఇది కపిల్ ఫామ్లో మనం ఈ పనస మిగతా పంటల్లో ఇది ఒకటండి. ఇది పనస కూడా మిగతా చూసాం కదా, చాలా 14 పంటలు ఇది ఒకటి. ఇది చాలా సక్సెస్ఫుల్గా ఈ కపిల్ అగ్రోలో వీళ్ళు సక్సెస్ చేశారు. ఇక్కడ మనతో పాటు ఈ విషయాలు తెలియజేసిన ఈశ్వర్ గారు ఉన్నారు కదా, మనం thanks చెప్పుకుందాం. ఈశ్వర్ గారు మంచి విషయాలు చెప్పారు. ఇప్పుడు ఏంటి పనసలో ఎలాంటి ఈ వెరైటీ గురించి కానీ ఎట్లాంటి మేనేజ్మెంట్ చేయాలి ఏంటి అనేది చాలా బాగా చెప్పారు. Thank you అండి. Thank you.
Thank you.